కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. 35 సంవత్సరాలు గడిచాయి. ద్వాపరయుగం అంతానికి, కలియుగం ప్రారంభానికి కాలచక్రం వడివడిగా అడుగులు వేస్తుంది. ప్రజల్లో కలియుగ లక్షణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మాట్లాడే మాటలో, నడిచే నడకలో, చేసే పనుల్లో ఆ మార్పులు కనిపిస్తున్నాయి. మనిషిలో స్వార్థం, అరాచకం, అధర్మం, మద్యపానం, జోదం, నాస్తికత్వం పెరుగుతూ వస్తున్నాయి. ఈ లక్షణాలు కృష్ణుడి ద్వారకా నగరం నందు కూడా ప్రారంభమయ్యాయి. రాజు పట్ల గౌరవం ప్రజల్లో తగ్గుతూ వస్తుంది. ఇక ద్వారకలో మద్యపానాన్ని నిషేధిస్తూ శ్రీకృష్ణుడు శాసనాన్ని దండోరా వేయిస్తాడు. ఇది మద్యపాన ప్రియులకు మింగుడు పడదు. ఈ సందర్భంలో మద్యపానానికి ఎవరైతే బానిసలయ్యి శ్రీకృష్ణుడి యొక్క శాసనానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ ఒక గుంపుగా తయారు చేసి వాళ్ళకి కృతవర్మ నాయకత్వం వహిస్తూ ఉంటాడు. ఈ కృతవర్మ ఎవరు అంటే కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులను సపోర్ట్ చేస్తూ శ్రీకృష్ణుడు 10,000 మంది సైన్యాన్ని పంపిస్తాడు కదా, ఆ సైన్యానికి ఈ కృతవర్మ నాయకత్వం వహిస్తాడు. అలా కృష్ణుడు కౌరవులకి సైన్యాన్ని ఇచ్చి కృష్ణుడు పాండవుల వైపు నుంచొని ద్వంద్వ వైఖరిని అవలంబించి కౌరవుల నాశనానికి, వారి మరణానికి, అదేవిధంగా కురువృద్ధులు, మేధావులు, తమ మిత్రులు కర్ణుడు లాంటి వారు చనిపోవటానికి ఆ వైఖరే కారణమని కృష్ణుడిపై పగతో రగిలిపోతూ ఉంటాడు. ఇక శ్రీకృష్ణుడు వేయించిన ఈ శాసనమే శ్రీకృష్ణుడిపై పగ తీర్చుకోవటానికి ఆయుధంగా మార్చుకుంటాడు కృతవర్మ. ఎవరైతే మద్యానికి బానిసలైపోయి జోదాన్ని ప్రవృత్తిగా మార్చుకొని మాంసాన్ని భుజిస్తూ ఉన్నారో వాళ్ళందరినీ, అదేవిధంగా తన మిత్రులను, బంధువులను నిరంతరం భోజనాలకు ఆహ్వానిస్తూ ఆ భోజనాలను మద్యపానంతో వండించి వాళ్ళకి వడ్డిస్తూ జోదాన్ని ఆడడాన్ని, మాంసాన్ని భుజించడాన్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు. ఎవరైనా సరే ఇదేమిటి అని ప్రశ్నిస్తే మద్యం తాగకూడదని శాసనం వేయించాడు కానీ శ్రీకృష్ణుడు వంటల్లో వాడకూడదని లేదు కదా అని వితండవాదం చేసేవాడు. ఇక ఈ విషయాలన్నీ శ్రీకృష్ణుడి చెవికి పడ్డాయి. శ్రీకృష్ణుడు ప్రజల్లో వస్తున్న మార్పుకి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. సూక్ష్మాన్ని గ్రహించిన శ్రీకృష్ణుడి మదిలో రెండు అంశాలు గుర్తుకు వస్తాయి. మొదటిది ఏమిటి అంటే, ద్వారకా నగరాన్ని నిర్మించిన తరువాత ఆ ద్వారకా నగరం యొక్క సౌందర్యాన్ని చూడడానికి ఋషులు, మునులు నిరంతరం వస్తూ ఉండేవారు. అలానే ఒకరోజు నారద మహర్షి, వ్యాస మహర్షుల వారు మరికొంతమంది ఋషివర్యులు ద్వారకా నగరానికి విచ్చేయడానికి సిద్ధమయ్యారు. ఆ సందర్భంలో శ్రీకృష్ణుడి కొడుకు సాంబుడు వాళ్ళకి స్వాగతం పలకటానికి ఎదురు చూస్తూ ఉంటూ అతని మదిలో ఒక తుంటరి ఆలోచన వస్తుంది. అది ఏమిటి అంటే, ఆ సాంబుడు స్త్రీ వేషం ధరించి ఒక గర్భవతిగా ఆ ఋషుల ముందుకు వెళ్ళి తనకి పుట్టబోయేది ఆడా మగ చెప్పమని ఆ ఋషులను అడుగుతారు. సూక్ష్మాన్ని సర్వం తెలిసిన ఆ మునివర్యులు శ్రీకృష్ణుడు అంతటి వాడి కొడుకైన సాంబుడు ఇలా చిల్లరి వేషం వేసి వారి యొక్క జ్ఞానాన్ని పరీక్షించటం వాళ్ళు తట్టుకోలేక, నీవు నీ కడుపున పుట్టేది ఆడా కాదు మగ కాదు, ఒక ముసలం పుడుతుంది, ఆ ముసలమే యాదవ వంశం మొత్తాన్ని నాశనం చేస్తుంది అని శపించి కోపంతో శ్రీకృష్ణుని సందర్శించకుండా వెనుతిరిగి వెళ్ళిపోతారు. అలానే వాళ్ళు చెప్పినట్లుగానే ఆ తర్వాత రోజు ఆ సాంబుడి కడుపులో ఒక ముసలం పుడుతుంది. ఇక భయపడి ఆ ముసలాన్ని తీసుకొని సాంబుడు మరియు అతని స్నేహితులు కృష్ణుడి వద్దకు వెళ్ళి విషయం మొత్తం చెప్పి ఆ ముసలాన్ని ఇస్తారు. ఆ సందర్భంలో అక్కడే ఉన్న శ్రీకృష్ణుడి తండ్రి వసుదేవుడు ఆ ముసలాన్ని తీసుకొని పౌడరు చేసి సముద్రంలో పడేయమని ఆజ్ఞాపిస్తాడు. ఇక అంతటితో సమస్య తీరిపోయింది అనుకుంటారు. కానీ ఈ సముద్రంలో కలిపేసిన ఆ పొడి నెమ్మది నెమ్మదిగా ఒక దగ్గర చేరి తుంగల వలె ఏర్పడుతూ ఉంటుంది. ఇక రెండవ శాపం ఏమిటి అంటే గాంధారి ఇచ్చిన శాపం. కురుక్షేత్ర యుద్ధం ముగిసి తన పుత్రులందరూ మరణించారని తెలిసి గర్భశోకంతో శ్రీకృష్ణుడితో ఆమె ఇలా అంటుంది: కృష్ణ, సర్వం తెలిసి ఈ యుద్ధం జరుగుతుందని తెలిసి, జరిగితే ఇలా అంతటి అనర్థం వస్తుందని తెలిసి నువ్వు యుద్ధాన్ని ప్రోత్సహించావు. ఫలితం నా గర్భశోకాన్ని మిగిల్చావు. కృష్ణ, గుర్తుపెట్టుకో, 35 సంవత్సరాల తరువాత నీ యాదవ వంశం కూడా ఇలానే వావి వరసలు మరిచి అన్న తమ్ముడు, అన్న కొడుకు, పెదనాన్న చిన్నాన్న అనే భేదం లేకుండా ఒకరిని ఒకరు దాడులు చేసుకొని చనిపోతారు. ఆ విధంగా నీతో సహా నీ యాదవ వంశం మొత్తం నాశనం అయిపోతుంది అని శపిస్తుంది. ఇక ఆ రెండు శాపాలు ఫలించే సమయం రాబోతుందని శ్రీకృష్ణుడికి అర్థమయ్యి బాధపడుతూ ఉంటాడు అంతఃపురంలో ఒంటరిగా. ఆ సమయంలో అక్కడికి బలరాముడు రావడం జరుగుతుంది. బలరాముడికి శ్రీకృష్ణుడు అంటే అమితమైన ప్రేమ. తమ్ముడి యొక్క మేధావితనానికి, చురుకుదనానికి, తెలివితేటలకి బలరాముడు వెనక నుంచి ఎంతో పొంగిపోతూ ఉంటాడు. కానీ ఆ రోజు శ్రీకృష్ణుడు ఎందుకో బాధపడుతూ ఉంటాడు. అది చూసి బలరాముడు తట్టుకోలేక అడుగుతాడు విషయాన్ని. అప్పుడు శ్రీకృష్ణుడు బలరాముడికి ధైర్యం చెప్తూ ఇలా చెప్తాడు: అన్నయ్య, ప్రజల్లో కలియుగ లక్షణాలు ప్రారంభమయ్యాయి. ఎవ్వరిని ఏమి అనటానికి ఇప్పుడు మనం సరితూగం. అంతేకాదు, మన అవతారాలు చాలించి శరీర త్యాగం చేయాల్సిన సమయం కూడా సమీపిస్తుంది అంటూ బాధాతప్త హృదయంతో తన అన్నకు చెప్తూ ఉంటాడు. అలా చిలిపి కృష్ణుడిని చూసిన బలరాముడు శ్రీకృష్ణుడు అలా బాధతో ఉండడాన్ని చూడలేక వివరం అడుగుతూ ఉంటాడు. ఇక శ్రీకృష్ణుడు సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయి మరికొంత సమయం తర్వాత వచ్చే పౌర్ణమి నాటికి మన రాజ్యంలో ఉన్న పిల్లలు, స్త్రీలు, ముసలివాళ్ళు తప్ప మిగతా అందరినీ కూడా సముద్రం ఒడ్డున జాతరకి హాజరవమని చెప్పు, చాటింపు వేయించు అని చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడిని మళ్ళీ బలరాముడు ఏమయ్యింది, నీ బాధకు కారణం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, అన్నయ్య, ఎంతటి గొప్ప వ్యక్తి అయినా సరే మానవ అవతారంలో ఉన్నప్పుడు ఫలితాన్ని అనుభవించక తప్పదు. మహా ఇల్లాలి గాంధారి శాపానికి తలవంచక తప్పదు. ఉన్నతమైన విద్యావంతుల కోపానికి బలవక తప్పదు. మనకి ఆ సమయం ఆసన్నమయ్యింది అని చెప్తాడు. ఇక శ్రీకృష్ణుడు చెప్పినట్లుగానే బలరాముడు చాటింపు వేయిస్తాడు. ఆ సమయం రానే వస్తుంది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు అంతఃపురంలో తన తండ్రి వసుదేవుణ్ణి మాత్రమే ఉంచి తన అర్జునుడికి ఒక మాట చెప్పమని చెప్పి మిగతా తన రథసారథులు బలరాముడితో కలిపి ద్వారకలోని ఉన్న సముద్రం ఒడ్డున జాతరకి బయలుదేరతారు. ఇక బలరాముడు చెప్పినట్లు మద్యం సేవించకుండా రాకుండా మద్యాన్ని సేవించి మాంసాన్ని తింటూ జోదం ఆడుతూ మత్తులో తేలుతూ ఉంటారు ద్వారకానగర ప్రజలందరూ ఆ జాతరలో. వీళ్ళందరికీ కృతవర్మ అన్నీ సరఫరా చేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన సాత్యకి కోపంతో కృతవర్మ పైన దూషణ మొదలు పెడతాడు. ఇక కృతవర్మ కూడా సాత్యకిపై దూషణ మొదలుపెట్టి దాడికి ప్రయత్నిస్తాడు. ఆ సందర్భంలో ఇద్దరు ఒకరిపై ఒకరు దాడులు చేసుకొని ఒకరిని తల ఒకరు నరుకొని చనిపోతారు. అది చూసిన మిగతా జనమంతా రెండు వర్గాలుగా విడిపోయి పరస్పరం దాడులు చేసుకొని తలలు నరుక్కొని చనిపోతారు. అక్కడ ఉన్న దొంగలు, మాయారూపంలో వచ్చిన దొంగలను వాడి.
ఇక అదంతా చూసి శ్రీకృష్ణుడు తన రథసారథిని అర్జునుని తీసుకురమ్మని పంపించి వెనక్కి తిరిగి చూస్తాడు. ఆ సందర్భంలో చెట్టు కింద బలరాముడు ఇదంతా చూసి తట్టుకోలేక తన శరీర త్యాగాన్ని చేస్తూ ఉంటాడు. అతని ఆత్మ ఆదిశేషువు రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది. తన అన్నయ్య యొక్క శరీర త్యాగాన్ని చూసి శ్రీకృష్ణుడు తట్టుకోలేకపోతాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు అన్నయ్య శరీర త్యాగాన్ని చూసి తట్టుకోలేనప్పుడు ముందు శ్రీకృష్ణుడే శరీర త్యాగం చేయొచ్చు కదా అనే అనుమానం రావచ్చు. కానీ ఇక్కడ మానవ రూపంలో ఉన్న మనిషి కర్మఫలం అనుభవించక తప్పదు అని శ్రీకృష్ణుడు చెప్పాడు కదా. ఇక్కడ విషయం ఏమిటి అంటే, కర్ణుడు అన్నయ్య అని తెలిసి కూడా అర్జునుడితో బాణాలు వేయించి కర్ణుడి చావుకి కారణమవుతాడు శ్రీకృష్ణుడు. అలా కర్ణుడు చనిపోయిన తర్వాత తను అన్నయ్య అని తెలిసి పాండవులు ఎంతో దుఃఖిస్తారు. అంటే అన్నయ్య యొక్క చావుని చూసి వాళ్ళ సోదరులు దుఃఖానికి గురవుతారు. ఇక్కడ కారణం కృష్ణుడే కాబట్టి ఆ కర్మ ఫలితాన్ని అనుభవించాలి. అందుకే తనకన్నా ముందే బలరాముడి శరీర త్యాగాన్ని చూసి కృష్ణుడు అనుభవించిన తర్వాతే తన అవతారాన్ని చాలిస్తాడు. ఇక అది చూసిన బాధతో శ్రీకృష్ణుడు అలా ఒంటరిగా అడవిలోకి వెళ్ళిపోయి ఒక దగ్గర కూర్చుంటాడు. ఆ సమయంలో వేటగాడు అటుగా వెళితే ఆ వేటగాడికి జర అనే రాక్షసి మాయ పూని శ్రీకృష్ణుడి కాలు ఒక జింక వలె కనిపిస్తుంది. ఇక శ్రీకృష్ణుడి కాలుకి ఆ వేటగాడు బాణం వేస్తాడు. అది గుచ్చుకొని రక్తం కారడం జరుగుతుంది. ఇక ఆ మాయ విడిచిన తర్వాత ఆ వేటగాడు వెళ్ళి అక్కడ చూస్తే అది శ్రీకృష్ణుడి పాదం. ఆ వేటగాడు కూడా ఎంతో దుఃఖిస్తాడు. కానీ ఇక్కడ కృష్ణుడికి ఒక అంశం గుర్తొస్తుంది. అదేంటి అంటే, దుర్వాస మహాముని చాలా కోపిష్టి ఆయన. ఈయన తన నగరానికి వచ్చినప్పుడు తనని శాంతింప చేయటానికి శ్రీకృష్ణుడు వెన్న శరీరం మొత్తాన్ని పూసి ఆ కాలి భాగానికి పూయడం మానేస్తాడు. అంటే ఆ భాగము ద్వారానే తన శరీర త్యాగం చేయవలసిన అంశం వచ్చింది అని శ్రీకృష్ణుడు సూక్ష్మాన్ని గ్రహిస్తాడు. ఇక అలా తన శరీర త్యాగం చేస్తాడు. ఇక తరువాత అర్జునుడు ద్వారకా నగరానికి వెళ్ళగా వసుదేవుడు తనకు ఒక కబురు చెప్తాడు, శ్రీకృష్ణుడు చెప్పిన కబురుని. ఇక అర్జునుడు శ్రీకృష్ణుని వెతుక్కుంటూ 7 రోజులు వెతికిన తరువాత ఒక చెట్టు కింద ప్రకాశవంతంగా వెలిగిపోతున్న శరీరం కనిపిస్తుంది. అది చూసి అర్జునుడు దుఃఖితుడైపోతాడు. ఆ దుఃఖాన్ని వర్ణించలేము. ఎందుకంటే అర్జునుడు అది చూసి ఎంతో ఎలా బాధపడతాడంటే, నా స్నేహితుడు, నా చెలికాడు, నా మార్గదర్శి, నా గురువు, ఎంతో అందమైన నగరానికి రాజు, నిరంతరం సేవ చేసే భార్యలు, అడుగులకి మడుగులెత్తే గోపికలు, తను ఏం చెప్పినా చేయటానికి సిద్ధమయ్యే ప్రజలు, ఇంతమంది ఉన్న ఒక వ్యక్తి శరీర త్యాగం చేసిన ఆ శరీరానికి 7 రోజుల వరకు శాంతి లేదు, దహనం అవ్వలేదు, ఎంత కర్మ పట్టింది అని బాధపడతాడు. ఇక అవన్నీ పూర్తయిన తర్వాత ఒకే రోజు మిగులుతుంది. ఆ రోజులో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన కర్తవ్యం గుర్తొస్తుంది. ఇక అంతే, వాయు వేగంతో ద్వారకా నగరానికి చేరుకుంటాడు అర్జునుడు. అలా చేరుకొని పిల్లల్ని, ఆడవాళ్ళని, ముసలి వాళ్ళని ద్వారకా నగరం నుంచి బయటకు తీసుకువస్తాడు. అలా తీసుకువచ్చిన వెంటనే ఆ ద్వారకా నగరం సముద్రంలో కలిసిపోతుంది. ఇక విషయం తెలిసిన పాండవులు ఎంతో బాధపడుతూ ఉంటారు. ఆ బాధపడే సమయంలో అక్కడికి వ్యాస మహర్షి, నారద ఋషులు వస్తారు. వచ్చి వారికి కూడా స్వర్గలోక యాత్ర చేసే సమయం వచ్చిందని, దానికి సంసిద్ధం కమ్మని చెప్తారు. ఇక వాళ్ళు చెప్పినట్లుగానే వాళ్ళకి నమస్కరించి ద్రౌపదిని తీసుకొని పాండవులు స్వర్గలోక యాత్ర ప్రారంభిస్తారు.